ఏఐఎంఎస్ఎస్ ఆల్ ఇండియా మహిళా సాంస్కృతిక సంఘం supreme court నిన్న విడుదల చేసినటువంటి తీర్పు ఏదైతే ఉందో, గుజరాత్ ప్రభుత్వానికి రెమిషన్ ఇచ్చేటువంటి హక్కు లేదు అని చెప్పి అది అన్యాయంగా, అక్రమంగా, చట్ట విరుద్ధంగా ఈరోజు ప్రవర్తించి బీజేపీ నేతృత్వంలో ఉన్నటువంటి గుజరాత్ ప్రభుత్వము ఇటువంటి రెమిషన్ కింద పదకొండు మంది కరుడుగట్టినటువంటి నేరస్తుల్ని విడుదల చేయడం అనేది ఇది సరైంది కాదు అని supreme court ఇచ్చినటువంటి తీర్పుని సమర్థిస్తూ, ఈ విధంగా మనం గమనిస్తే ప్రభుత్వాలు ఇటువంటి ఫ్యాసిస్ట్ చర్యలకి పాల్పడుతున్నారనేది మనం గమనించాలి. చట్టవిరుద్ధంగా అన్యాయమైనటువంటి దీన్ని పాల్పడుతూ అసలు ఇటువంటి ఘోరమైనటువంటి సంఘటనలను, అత్యంత కిరాతకమైనటువంటి సంఘటనలను చేసినటువంటి కరుడుగట్టి నేరస్తులను వాళ్ళని రెమిషన్ దీని కింద విడుదల చేయడం అనేది అసలు సరైంది కాదని భావిస్తూ, కాబట్టి supreme court ఇచ్చినటువంటి తీర్పు సరైంది అనేసి అని భావిస్తూ ఐఏఎంఎస్ఎస్ ఆల్ ఇండియా మహిళా సాంస్కృతిక సంఘం ఈ యొక్క దీన్ని బీజేపీ ప్రభుత్వం నేతృత్వంలో ఉన్నటువంటి గుజరాత్ ప్రభుత్వం వాళ్ళని విడుదల చేయడం అనేది సరైంది కాదని చెప్పి మేము దాన్ని ఇది చేస్తున్నాం. అదేవిధంగానే ఈరోజు ఈ యొక్క తీర్పు వెనక ఈరోజు బిల్కిస్ బాను కూడా ఇదే వ్యక్తపరిచారు. ప్రజల యొక్క మొత్తం అన్ని వర్గాల యొక్క ప్రజల యొక్క మద్దతు అనేది, వారి యొక్క ఉద్యమం అనేది నాకు ధైర్యాన్ని ఇచ్చి నిలబెట్టింది. కాబట్టి ఈరోజు పూర్తిగా ఈరోజు న్యాయప న్యాయపరంగా న్యాయ యొక్క పరిధిలో, చట్ట పరిధిలో ఈరోజు తీర్పు వెలువడించినప్పటికీ కూడా మనం ముఖ్యంగా దీంతో గమనించాల్సింది ఏమంటే, ఈరోజు ఇటువంటి సమస్యల వెనక ఒక ప్రజా ఉద్యమము, ప్రజల యొక్క మద్దతు ఉన్నట్లయితే కనుక ఖచ్చితంగా ఈరోజు ఎటువంటి వ్యవస్థలో అయినా కూడా న్యాయం జరుగుతుంది అనేటువంటిది మనం గమనించాలి. ఈరోజు మరింత బలోపేతం చేయాల్సిన అవసరం ఉందని చెప్పి ఆల్ ఇండియా మహిళా సాంస్కృతిక సంఘం భావిస్తూ.
A I D S O All India Democratic Students Organisation నిన్నటి రోజున బిల్కిస్ బాను యొక్క కేసు మీద supreme court ఇచ్చినటువంటి తీర్పు, ఎవరైతే సామూహిక అత్యాచారానికి పాల్పడి దాదాపుగా పదకొండు మంది యొక్క హత్యకు నేరస్తులుగా పాల్పడినటువంటి వ్యక్తుల్ని తిరిగి మళ్ళీ వీళ్ళు అరెస్ట్ చేయాలని చెప్ చేయాలని చెప్పి supreme court ఇచ్చిన తీర్పుని ఏఐడిఎస్ఓ విద్యార్థి సంఘం పూర్తిగా దీన్ని మేము ఆహ్వానిస్తున్నాము. ఈ రకమైనటువంటి తీర్పు అనేది నేడు ప్రజల్లో, మహిళల్లో కూడా మరింత నమ్మకాన్ని పెంచుతుంది. ఈరోజు న్యాయస్థానాల్లో కూడా న్యాయం అనేది ఉంది అనేటువంటి తిరిగి మరొకసారి రుజువు చేసింది. అంతేకాదు, ఈ యొక్క ఆ బిల్కిస్ బాను యొక్క సంఘటన అనేది ఆ రెండు వేల రెండులో మొత్తం యావత్ భారతదేశాన్ని ఆ దిగ్భ్రాంతికి గురి చేసినటువంటి పరిస్థితుల్లో చాలా సంవత్సరాల పాటుగా పోరాటం చేస్తే మహారాష్ట్ర వీళ్ళకి శిక్ష పడింది. అయితే వీళ్ళందరూ కూడా తిరిగి మళ్ళీ వీళ్ళు ఆ జీవిత ఖైదు శిక్ష పడినప్పటికీ వీళ్ళు చాలా యథేచ్ఛగా స్వేచ్ఛగా తిరిగారు. అంతేకాదు, వీళ్ళు ఈ సత్ప్రవర్తన కింద గుజరాత్ ప్రభుత్వం చేయడాన్ని మొత్తం భారతదేశం ముందు కూడా పూర్తిగా ఖండించింది. ఎంతో మంది మేధావులు, విద్యావేత్తలు ఖండించారు. అంతేకాదు, వీళ్ళకు విడుదల చేసిన తర్వాత చాలా సన్మానాలతో, సత్కారాలతో స్వీట్లు పంచుతూ చేశారు. కాబట్టి ఈ రకమైనటువంటి గుజరాత్ చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వాన్ని పూర్తిగా వ్యతిరేకిస్తూ తిరిగి వీళ్ళందరూ కూడా అరెస్ట్ చేయడాన్ని ఏఐడిఎస్ఓ ఆ supreme court ఇచ్చిన తీర్పుని సమర్థిస్తూ, ఈ రకమైనటువంటి భవిష్యత్తులో ఈ రకమైనటువంటి మహిళల మీద జరుగుతున్నటువంటి అన్యాయాలని, అరాచకత్వాలని, ఈరోజు ఈ నిరంకుశత్వం చేసినటువంటి ప్రభుత్వాల మీద ఆ దేశంలో ఉన్నటువంటి ప్రజాస్వామ్యులు అందరూ కూడా, ముఖ్యంగా విద్యార్థులు, యువత యువకులందరూ కూడా ఆ పెద్ద ఎత్తున కదిలి రావాలి. ఇట్లాంటి ప్రజా ఉద్యమాల ద్వారా మాత్రమే మన సమస్యలు పరిష్కరించబడతాయని, అప్పుడు మాత్రమే ఈరోజు మనకు అందరికీ కూడా న్యాయం దొరుకుతుందని చెప్పి భావిస్తున్నాం.